ఎందుకు వదినా టెన్షన్? ఇల్లు కట్టాలంటే ఇటుకలు మనం మొయ్యాలా, కూలోళ్ళు మోస్తారు. అలాగే పెళ్లి చేయాలంటే పచ్చళ్ళు మనం పట్టాలా, కాంట్రాక్ట్ ఇచ్చేస్తే వాళ్లే పడతారు.
వాళ్ళెవరు?
Marriage contractors. ఇల్లు మనం చూపిస్తే షామియానా వాళ్ళు వేస్తారు, బిల్లు మనం కడితే వంటలు వాళ్ళు చేస్తారు, మగ పెళ్లి వారిని మనం చూపిస్తే మర్యాదలు వాళ్ళు చేస్తారు, ముహూర్తం మనం చెప్తే ముత్తైదువులు వాళ్లే సప్లై చేస్తారు. గేటు దగ్గర పువ్వులు ఇవ్వడానికి, పన్నీరు తల్లడానికి 16 to 18 years girls కూడా వాళ్లే అరేంజ్ చేస్తారు. మనం చేయాల్సిందల్లా పట్టుబట్టలు కట్టుకుని ఫోటోలు దిగటమే.
కనీసం అక్షింతలైనా వేసే ఛాన్స్ ఇస్తాడా, లేకపోతే ఆడే వేసేస్తాడా?
ఏయ్, నువ్వు ఊరుకోరా. చంటి, ఇది బాగుందయ్యా, నువ్వేమంటావే?
బానే ఉందక్క.
ఏంటి వెంకి వెళ్ళిపోతున్నావు, నీకు నచ్చలేదా?
ఇది నచ్చనోడు ఈ భూ ప్రపంచంలో ఎక్కడా ఉండడు వదినా.
నాకు నచ్చలేదండి.
నచ్చలేదా? అర్థమై ఉండదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందండి? ప్లాస్టిక్ కుర్చీలు, పేపర్ ప్లేట్లు, షామయానాలు, కిరాయికి మొత్తైదవులు, ఇంతే కదా.
అంటే టేక్ కుర్చీలు ఎండు కంచాలు పెట్టాలా?
అక్కర్లేదండి. తాటాకులతో పందిరి వేయాలి, మామిడాకులతో తోరణాలు కట్టాలి, అరిటాకుల్లో భోజనాలు పెట్టాలి. అది పెళ్ళంటే. పెళ్ళంటే సందడు ఉండాలంటే ఇంటి నిండా చుట్టాలు, ఒంటి నిండా నగలు, చేతి నిండా పనులు. ఇంతలో ఈవిడొచ్చి మీ పేరేంటండి?
పద్మ.
ఆ పద్మ, బాగుంది. పద్మ గారు వచ్చి అక్క పెళ్లి చీర ఎక్కడా అంటారు.
బీరువాలో ఉంది.
ఆ మాటే మీరు చెప్తారు. ఇంతలో గురువు గారు ఆ చంటి గారు వచ్చి వదిన మండపంలో 1000 కుర్చీలు సరిపోతాయా, ఇంకో 500 ఎక్స్ట్రా వేయించమంటావా అంటారు.
చంటి
మీరేమో ఓ పక్కన ఫోన్ లో కావాల్సిన వాళ్ళు ముందే రమ్మంటారు. అప్పటికే చుట్టాలు చూసారా మాటల్లోనే వచ్చేసారు. రండి రండి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్. ఏంటలా చూస్తూ నిలబడ్డావు? వచ్చిన వాళ్ళకి టీ కాఫీ కూల్ డ్రింక్స్ లేవా, వెళ్ళి తీసుకురా అని మీరు వాడు తిడతారు. ఈలో పద్మ గారు వచ్చి అక్క పెళ్లికి నేను వడ్డానం పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
చాలా ఖర్చు అవుతుంది.
మీ నోరుమేయండి, నేను వడ్డానం పెట్టుకుంటానయ్యా.
Very good decision.
ఎంతసేపు నగలు చేరలేనా? మగ పెళ్లి వారి సంగతి ఏమిటి?
అక్కడికే వస్తున్నానంటే thank you. ఈ హడావుడిలో మనం ఉండగానే వీడి దీంట్లో మగ పెళ్లి వారు దిగిపోయారు. అర్జెంట్ గా పందిరి వేయాలి.
ఇందాక పందిరి గురించి చెప్పావు కదా,
అది మండపం దగ్గర వేసేది, ఇది ఇంటి దగ్గర వేయాలి.
అదెలా ఉండాలి?
Hi Pinky.
Hi Asha.
ఏం చదువుతున్నావు? క్లాస్ బుక్కా?
క్లాస్మేట్ రాసిన లవ్ లెటర్.
9th class కి లవ్వా?
పిచ్చి ఆశ, ప్రేమకి వయసు లేదు.
నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు.
Asha.
Hi Nandu, how are you?
నేను ఇప్పుడు నవ్వకూడదు, కోప్పడాలి.
ఎందుకు?
నువ్వు నా ఎంగేజ్మెంట్ కి రానందుకు.
I'm sorry నందు, నేను రావడానికి మాక్సిమం ట్రై చేశాను, కానీ మా గ్రాండ్ మదర్ కి ఒంట్లో బాలేదు. చావు బతుకులో ఉందంటే వెళ్ళక తప్పలేదు.
అరే ఏమైంది?
Bad luck.
పోయిందా?
పోతే గుడ్ల కంటాను కదా, మళ్ళీ బతికింది. ఈసారి నీ పెళ్లి టైంకి టెన్షన్ పెడుతుందేమోనని డౌటే.
ఇంకేంటి కబుర్లు?
ఏం కబుర్లే, లైఫ్ చాలా బోర్గా ఉంది. ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తోంది.
నీ ఫిగర్ కి ఫిలాసఫీ మాట్లాడడం మ్యాచ్ అవ్వదే.
నీకేంటమ్మా, ఎంగేజ్ లోనే ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఎన్నైనా చెప్తావు.
నీకేమైనా ఏజ్ అయిపోయిందా?
వేస్ట్ అయిపోతుంది, తొందరగా పెళ్లి చేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా.
పెళ్లి తప్ప ఇంకే అంబిషన్స్ లేవా నీకు?
నిజానికి పెళ్లి పెద్దవాళ్ళ కోసం చేసుకోవడమే. అసలు నా అంబిషన్ అయితే డైరెక్ట్ గా ఫస్ట్ నైటే.
నిన్ను నోరు విప్పితే అన్ని బూత్లే.
కాఫీ అండి.
ఏంటి బంతి చిక్కినట్టున్నావు?
ఈ మధ్య కొంచెం పనిచేస్తున్నట్లే.
ఓ
ఊరుకోండి, నిజం అనుకుంటారు.
ఏంటతను అంత కష్టపడుతున్నాడు?
ఒళ్ళు నొప్పులేమో.
ఎవరతను?
మా డాడీకి తెలిసిన వాళ్లే, కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ.
బాడీ చాలా బాగుంది.
బయోడేటా చాలా చండాలంగా ఉంటుంది.
Thanks Bunty.
రా. Okay, see you Asha.
Yeah bye, see you.
Okay, give me a call.
Yeah I'll call you.
Okay, bye.
Bye bye bye.
అక్క, నాకు డౌట్. ఏంటి? అతను ఎందుకు బయటకు వచ్చినట్టు మళ్ళీ ఎందుకు లోపలికి వెళ్ళినట్టు? కొవ్వెక్కి బంతి బంతి తను ఎక్సర్సైజ్ చేసుకోవాలంటే లోపలికి చేసుకోమని చెప్పు, అంతేగాని నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా ఎగ్జిబిషన్ పెట్టొద్దని చెప్పు.
కొంచెం స్ట్రాంగ్ గా చెప్పమంటారా?
బాగా.
ఇంకా మీరు రిలాక్స్ అయిపోండి, నేను చూసుకుంటాను.
ఎస్.
ఏంటది?
అది అడగటానికి వచ్చావా? ఫ్రిడ్జ్
నేను అడుగుతున్న దాని గురించి కదా, దాని మీద ఏంటది?
సాక్స్.
ఫ్రిడ్జ్ మీద సాక్స్ ఎందుకు ఆరేశారు?
దండం మీద ఖాళీ లేదని.
అంటే దండి మీద ఖాళీ లేకపోతే తాజ్మహల్ మీద తువ్వాలు ఆరేసేస్తారా? ఇవేంటి కుర్చీల మీద ఆరేశారు? ఏంటిది? అసలు ఏంటిది? తొడలు కనిపించేలా నిక్కర్లు, జబ్బలు కనిపించేలా బనీళ్ళు, ఎక్స్పోజింగా చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. ఏంటి తలుపేస్తున్నారా? ప్రెస్టేజా? ఈ జాగ్రత్త ముందుండాలి, ముందుండాలి.
ఏంటి నేను కొట్టానా? మరి ఎందుకురా ఏడుస్తున్నావు?
కొడతారేమోనని,
ఆహా, ఏంటి నాన్న ముందే అరుస్తున్నావు?
తర్వాత అరవలేనేమోనని.
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? రూమ్ నీట్గా లేదు అంతేగా, దానికి ఎందుకు గొడవ ఎందుకు? నీకు ఎలా కావాలో అలా సర్దుకో. షూస్ ఎక్కడ ఉండాలి?
స్టాండ్ లో ఉండాలి, దండ మీద ఉండాలి, ఎక్కడైనా ఉండొచ్చు, కంట్రోల్లో ఉండాలి.
సాక్స్, అండర్వేర్, నువ్వు కరెక్ట్. నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ. నేను స్నానానికి వెళ్ళాలి, ఈ లోపు నువ్వు వెరీ గుడ్.
రూమ్ సర్దేతానండి.
అది బెల్ట్ రా పెట్టుకో, గుర్తుంటది అది.
అయ్యో
Good good. ఇదిగో.
అబ్బే వద్దు సార్.
ఇది నీకు కాదురా, 2 సిగరెట్లు తీసుకురా. Gold flake king.
అలాగే సార్.
ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తోలు తీస్తా.
మీరు బెల్ట్ తెస్తారు.
ఏళ్ళు పిచ్చాడా.
చెక్. ఇది కూడా మాకేనా?
సైన్ చేసి మాకు ఇవ్వాలి.
Oh sorry.
Gimme. Thank you.
To P Srinivasamurthy from C Sekharam, Anakapalli. అనకాపల్లిలో ఎవరున్నారబ్బా?
Out house వేరే వాళ్ళ కవర్లు ఓపెన్ చేయడం మేనస్ కదా తెలుసా?
open చేసి చూద్దామా? తెలుసు, కానీ నాకు మేనస్ లేవుగా. దా రా, త్వరగా రా.
ఏ డాడీకి తెలిస్తే చంపేస్తారు.
మనం చింపినట్టు లెటర్ రాసి పెడతాం ఇక్కడ.
ఇంత పెద్ద ఉత్తరవా?
పాపం ఎన్నాళ్ళు రాసుంటాడో. ప్రియమైన శ్రీనుకి.
నీ మిత్రుడు శేఖరం రాయునది ఉభయ కుశలోపరి. నీ కూతురి నిశ్చితార్థానికి రాలేకపోయినందుకు క్షమించు. అదే సమయానికి నాకు ఇక్కడ పొలం పనులు ఉండటం వల్ల రావటం కుదరలేదు. పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను. ఆ రోజు ఫోన్లో ఎస్టీడీ బిల్లుకు భయపడి మా వెంకటేశ్వరుల గురించి
వెంకటేశ్వర్లు
వెంకి
పూర్తిగా చెప్పడం వీలు కాలేదు. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. వాడు నా కొడుకని చెప్పడం కాదు గాని ప్రపంచంలో వాడంత శుద్ధ వెధవ ఇంకోటి ఉండడు. వాడు పుట్టిన 4 ఏళ్లకే వాళ్ళమ్మ పోయిందని గారాబంగా పెంచాను. అది తప్పని నాకు తర్వాత తెలిసింది. అప్పుడు వాడికి 8 ఏళ్ళు అనుకుంటాను. ఓ రోజు ఆ కాఫీ తీసుకోండి.
Thanks.
మీ వాడు చాలా చురుగ్గా ఉన్నాడు.
వాళ్ళ నాన్నగారు తెలివితేటలు ఎక్కడికి పోతాయి? రేపు పెద్దయ్యాక వీడు గొప్ప ఇంజనీర్ అయి మన ఊరి పేరు పేపర్లో పడేలా చేస్తాడు, డౌట్ లేదు.
నాన్న వెంకటేశ్వర్లు.
ఏం నాన్న?
ఇలా రా రారా నా బంగారు తండ్రి.
ఎరా పెద్దయ్యాక ఏమవుతావు? డాక్టరా ఇంజనీరా?
సైకిల్ మెకానిక్ అవుతాను మావయ్య.
ఆ రోజు నుంచి వాడు నాకు షాకులు ఇస్తూనే ఉన్నాడు. మెల్లగా ఇలాంటి వాడికి నేను అలవాటు పడిపోయాను. కానీ కొన్నాళ్ళ తర్వాత ఓ రోజు రాత్రి.